Welcome back to my channel. ఈ రోజు అయితే నేను అమ్మ వాళ్ళ ఊరు తిరునాళ్ళలో అయితే ఉన్నాను అనమాట. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో షార్ట్ వీడియో పెట్టినప్పుడు అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను సెలవులకి అని. అయితే ఈరోజు మా ఊరు తిరునాళ్ళు అనమాట. శ్రీరామనవమి మొదలయ్యాక టెన్ డేస్కి తిరునాళ్ళు అయితే చేస్తారనమాట. అయితే ఈ టెన్ డేస్లో స్వామివారికి కళ్యాణం, తలంబ్రాలు, పూజలు ఇవన్నీ ఉంటాయి. అంటే శ్రీరామనవమి అయిపోయాక ఒక వారం రోజులకి తలంబ్రాలు ఏమో జరుగుతాయి అన్నమాట. ఆ తర్వాత ఇంకొక మూడు నాలుగు రోజులకి తిరునాళ్ళు అయితే జరుగుతుంది. ఈ వారం అంటే ఈ పది రోజులు శ్రీరామనవమి అయిపోయిన కాడ నుంచి తిరునాళ్ళు జరిగే దాకా ఈ పది రోజులు స్వామివారికి ఏదో ఒకటి విధంగా అంటే ఉంటాయి కదా, సంథింగ్ పూజలు అయ్యో జరుగుతూనే ఉంటాయి అన్నమాట. అయితే ఈరోజు రానే వచ్చేసింది తిరునాళ. ఈ వెయిట్ చేస్తామన్నమాట మేమైతే మాచర్ల తిరునాళ్ళని, చెన్నకేశ్వర స్వామి తిరునాళ్ళ అనమాట. ఇదైతే రథం చాలా బాగా అయితే ఉంటుంది. మాకు తెలిసి ఈ ఏరియాలో మాదే పెద్ద రథం అనమాట. మీరు ఎప్పుడన్నా అంటే మీ ఏరియాలో ఈ పెద్ద రథం ఉందా లేదా అనేది కమెంట్ చేసేసండి. అసలు మీకు తిరునాళ్ళు జరుపుతారా లేదా అని. మాకైతే ఎవ్రీ ఇయర్ ఈ రథం ఉండాల్సిందే. చూసారు కదా ఎంతమంది పట్టుకొని లాగుతున్నారో రథాన్ని. అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళే అంత స్కోప్ ఉండదు అనమాట. ఈ రోజు అయితే వెళ్తే ముందే వెళ్ళాలి, లేదా తిరునాళ్ళు అయిపోయాక వెళ్ళాలి. మ్యాక్సిమం నేను రేపు వెళ్తా అనుకుంటా. రేపు వెళ్ళినప్పుడు బొమ్మలు అవి కూడా కొనుక్కొచ్చుకుంటాము. అందుకని అప్పుడు కూడా ఇంకొక వీడియో డీటెయిల్గా పోస్ట్ చేస్తాను. అంటే టెంపుల్ అవి కూడా చూపిస్తాను అనమాట. అన్ స్కోప్ ఉంటే, చూపించే స్కోప్ ఉంటే, లేదంటే ఓన్లీ బొమ్మలు కొనుక్కునేది వరకు చూపిస్తాను. చూసారు కదా జనాలు, ఈ జనాల్లో మనం బొమ్మలు కొనుక్కోవడానికి వెళ్తే అస్సలు కొనుక్కోలేమన్నమాట. అందుకని మేమైతే వెళ్ళలేదు. ఇది రథం గుడి దగ్గర నుంచి ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ రిటర్న్లో కూడా ఇటు వస్తుంది. అయితే రిటర్న్లో వచ్చేటప్పుడు లైవ్ అయితే పెట్టాను, అది అప్లోడ్ కూడా అయింది నిన్న అనమాట. మాకు ఈ తిరునాళ్ళు జరిగింది. నేను ఈరోజు ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. నేను పెడదాం అనుకున్నా కానీ కొంచెం లేట్ అయిందనమాట, అందుకే ఈరోజు పెడుతున్నాను. మీరు కూడా దాన్ని పెట్టి తెలుసుకోండి. చెన్నకేశ్వర స్వామికి కానొస్తున్నారే అనుకుంటున్నాను. ఈ జనాల్లో ఇంతకన్నా ఎక్కువ స్కోప్ లేదనమాట వీడియో తీయడానికైతే. అయితే మంచిగా దండం పెట్టేసుకున్నాం. మా కన్నయ్య నేను కూడా దండం పెట్టేసుకున్నాం అనమాట. రథం చాలా కష్టం అనమాట లాగడం. అటు చాలా మంది ఇటు చాలా మంది ఉండి లాగుతారు. మీకు తిరునాళ ఇది చేస్తారా లేదా అనేది కమెంట్ చేసేసండి. అవును, ఇంతకీ మా ఊరు తెలుసా మీకు, మీరు ఎప్పుడైనా వచ్చారా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. మాచర్ల అనమాట. ఇప్పుడు నరసరావుపేట డిస్ట్రిక్ట్ అయింది మాచర్ల. చాలా బాగా చేస్తారు ఇక్కడ. గురజాల తిరునాల, మాచర్ల తిరునాల, కారం పొడి ఇవన్నీ చాలా మంచిగా చేస్తారనమాట. మీరు ఎప్పుడన్నా వచ్చారా లేదా అనేది కూడా కమెంట్ చేసేసేయండి. మరి నెక్స్ట్ డే నేను కొట్లకి వెళ్ళినప్పుడు పెడతాను. చూసారు కదా ఈ లైన్ అంతా షాపింగే అనమాట. మా కన్నయ్యకి ఏ ఒకటి కొనేయాలి కాబట్టి షాపింగ్కి అయితే వెళ్తాము. రేపు డీటెయిల్గా టెంపుల్ చూపి స్కోప్ ఉంటే ఖచ్చితంగా చూపిస్తాను. మరి మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది కమెంట్ చేయండి. మీకు ఇంతకీ హాలిడేస్ ఇచ్చారో లేదా అనేది కమెంట్ చేసేసేయండి. ఓకే బాయ్, వెళ్ళొస్తాను. మరి ఇంతటితో అయితే తిరునాళ్ళు అయిపోయింది. లైవ్ పెట్టాను కదా, అది రిటర్న్లో వచ్చేటప్పుడు పెట్టాను, ఒకసారి చూసేసేయండి అది కూడా. ఓకే బాయ్, సబ్స్క్రైబ్ చేసుకున్నారండి.